మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలోని యంగ్ జనరేషన్ స్టార్స్ జాబితాలో పవన్ కళ్యాణ్, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, చరణ్, మహేష్ బాబు, బన్నీ ఉన్నారు. ఈ హీరోలలో కొంతమందికి ఇప్పటికే పాన్ ఇండియా గుర్తింపు ఉండగా ఈ హీరోల సినిమాలకు రికార్డ్ స్థాయిలో బిజినెస్ జరగడంతో పాటు ఆ సినిమాలు అంచనాలను మించి కలెక్షన్లను సొంతం చేసుకుంటున్నాయి. మహేష్ బాబుకు ఇప్పటికే పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉంది. అయితే మహేష్ నటించిన సినిమాలేవీ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాలేదు. అయితే ఒక లెక్క ప్రకారం టాలీవుడ్ ఇండస్ట్రీలోని ఇతర హీరోలతో పోల్చి చూస్తే మహేష్ బాబు లక్కీ అని కామెంట్లు వినిపిస్తున్నాయి. బాహుబలి, బాహుబలి 2 సినిమాలతో రాజమౌళి దేశవ్యాప్తంగా గుర్తింపును సొంతం చేసుకున్నారు. RRR సినిమాతో జక్కన్నకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిందనే సంగతి తెలిసిందే. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జక్కన్న పేరు బ్రాండ్ అయిపోయింది. ఇలాంటి సమయంలో సోలో హీరోగా జక్కన్న డైరెక్షన్ లో నటించడం అంటే అంతకు మించి అదృష్టం ఉండదనే చెప్పాలి. రాజమౌళి మహేష్ కాంబినేషన్ ఇండస్ట్రీని ఊహించని స్థాయిలో షేక్ చేయడం ఖాయమని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఉగాది రోజున ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరగనున్నాయని తెలుస్తోంది. పిఎస్ వినోద్ ఈ సినిమాకు సినిమాటోగ్రాఫర్ గా ఫిక్స్ అయ్యారని మహేష్ సూచనల మేరకు రాజమౌళి ఆయనను ఎంపిక చేశారని సమాచారం అందుతోంది. మహేష్ రాజమౌళి కాంబో movie కి సంబంధించి ఎన్నో టైటిల్స్ ప్రచారంలోకి వస్తుండగా ఆ వార్తల్లో ఏ మాత్రం నిజం లేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. మహేష్ బాబుకు ఎవరూ సాటిరారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.